వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. రెండు నిలువు అరటి కదళి. పది అడ్డం హంస మరాళి. పదకొండు నిలువు భద్రాద్రి పేరు వినగానే గుర్తొచ్చే భక్తుడు రామదాసు. పద్నాలుగు అడ్డం మంచు హిమ. ఒకటి నిలువు నాయనమ్మ పితామహి. ఒకటి అడ్డం శివధనువు పినాక. శివుడిని పినాకపాణి అంటారు, అనగా పినాకము పాణియందు కలవాడు. ఏడు అడ్డం ముక్కల పులుసు దప్పళం. మూడు నిలువు కుత్తుక గొంతు గళం. మూడు అడ్డం కిటికీ గవాక్షం. నాలుగు నిలువు కింద నుండి కలిగిన కైవల్యం మోక్షం. ఎనిమిది అడ్డం భస్మాసురుడిని అంతం చేసిన విష్ణావతారం మోహిని అవతారం మోహిని. పదమూడు అడ్డం చమురు తైలం. ఐదు నిలువు వాయువు అనిలం. ఐదు అడ్డం మనం చదివిన ఏకకణజీవి అమీబా. ఆరు నిలువు జెండా బావుట. తొమ్మిది నిలువు మంచిని కోరేవాడు హితైషి. పదహారు అడ్డం విద్వాంసురాలు విదుషి. పన్నెండు నిలువు పరిమళం తావి. పదిహేను నిలువు పెద్ద కుండ బాణ. పంతొమ్మిది అడ్డం మసాలా వంటల్లో వేసే చెక్క దాల్చిన చెక్క దాల్చిన. పదిహేడు నిలువు జిల నవ్వ దురద. ఇరవై మూడు అడ్డం నలుడిని వరించిన విదర్భ రాకుమారి దమయంతి.
పద్దెనిమిది నిలువు వసంతోత్సవం వాసంతిక. ఇరవై అడ్డం తాత్కాలిక మార్కెట్ సంత. ఇరవై ఆరు అడ్డం గుర్రపు నడక కదం. ఇరవై ఏడు నిలువు రోకళ్ళలో రోకళ్లతో దంచిన బియ్యం దంపుడు బియ్యం దంపుడు. ముప్పై ఆరు నిలువు నెత్తురు రుధిరం. నలభై మూడు అడ్డం సారంగధరలో దాగిన వాయిద్యం సారంగి. ముప్పై ఐదు అడ్డం శివుడు హరుడు. ముప్పై ఒకటి నిలువు ప్రకృతిలో గవి గుహ. ముప్పై అడ్డం చేనేతలోని నిడుపు నూలు పేకలిలా కలిసిపోతాయట పడుగు. ఇరవై నాలుగు నిలువు మన్మధుడు మరుడు. ముప్పై నిలువు వివసత్వం పరవశం. నలభై అడ్డం ఉడికించిన పోకచెక్క వక్క. ముప్పై నాలుగు అడ్డం కోకకు మరో పేరు చీర. నలభై రెండు అడ్డం కనికరం లేనితనం కర్కశం. ముప్పై తొమ్మిది నిలువు రావణరాజ్యం వాడుకలో ద్వీపం లంక. ముప్పై ఎనిమిది అడ్డం భద్రం ప్రకృతిలో పైలం పదిలం. ముప్పై మూడు నిలువు చింత విచారం రంది. ఇరవై ఐదు నిలువు ప్రేతగోపుడు శ్మశాన కావలి కాటికాపరి. నలభై ఒకటి అడ్డం పెద్ద కెరటం లహరి. ముప్పై ఏడు నిలువు నేల కీచురాయిని ఈ కోడిగా పిలుస్తారు ఇలకోడి. నేల అనగా ఇలా. ఇరవై ఎనిమిది అడ్డం కౌపీనం గోచి లంగోటి. ముప్పై రెండు అడ్డం లక్ష లకారం. అలానే ఇరవై తొమ్మిది నిలువు అవ్యక్త ధ్వని లొల్లి అనగా గోల.
ఇరవై ఒకటి నిలువు నైపుణ్యం నేర్పరితనం కౌశలం. అలానే ఇరవై ఒకటి అడ్డం మాంసం పచ్చి చేప ముక్కల వాసన అనగా కౌసు. ఇరవై ఐదు అడ్డం స్కందుడు కుమారస్వామి కార్తికేయ. ఇరవై రెండు నిలువు రాముడిని అడవుల పాలు చేసిన దశరథ కళత్రం కైకేయి. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.